నాగార్జున సాగర్ డ్యాం భద్రతా విభాగం ఎస్పీఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్గా బుధవారం ఎమ్మెస్ రెడ్డి పదవీ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా Nagarjuna Sagar SPF dam RI Bhaskar Reddy, Genco RI Eswararao పూల బొక్క ఇచ్చి ఘనంగా సన్మానించారు. ఇప్పటి వరకు నాగార్జున సాగర్ అసిస్టెంట్ కమాండెంట్ గా విధులు నిర్వహించిన సామెల్ జాన్ హైదరాబాద్ ఆర్బీఐకి బదిలీపై వెళ్లడంతో ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ కమాండెంట్ సామెల్ జాన్ మాట్లాడుతూ అంకిత భావంతో సహకారం అందించిన సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్ఐ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతినిత్యం ఆయన ప్రోత్సాహంతో విధులు చక్కగా విధులు నిర్వహించడం జరిగింది అని అన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐలు విజయ్ కుమార్, నాగేశ్వరరావులు సాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐలు పుల్లయ్య, డిడి రెడ్డి, అంబు, ఎస్పీఎఫ్ సిబ్బంది, హెడ్ కానిస్టేబుల్లో, కానిస్టేబుళ్లు తదితరులు పాల్గొన్నారు.
ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ ఆర్బీఐ నుండి ఎంఎస్ రెడ్డి సారు ప్రమోషన్ తీసుకొని ఇక్కడికి వచ్చినందుకు, వాళ్ళకి సారు వెళ్తున్నందుకు మరియు ఎంఎస్ రెడ్డి సార్ ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంటంటే అందరికీ సార్ వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసి మళ్ళీ సార్ వెళ్ళిపోతుండు కాబట్టి మనం సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నేను ఇద్దరు సార్ల దగ్గర చేశా. అసెంబ్లీలో ఎంఎస్ రెడ్డి సార్ దగ్గర చేశా, ఇక్కడికి వచ్చాక జాన్ సార్ దగ్గర చేశా. ఎవరు కానీ జాన్ సార్ కానీ ఎంఎస్ రెడ్డి సార్ కానీ అబద్ధాలు చెప్పకుండా ఎవరి పని వాళ్ళు చేసుకున్నారంటే వాళ్ళ జోలికి రారు. సరే, ఇక సార్ ఈశ్వరరావు సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వచ్చేసిన ఉద్దేశం ఏంటంటే జాన్ సార్ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోతున్నాడు. మనకు ఎంఎస్ రెడ్డి సారు ప్రమోషన్ మీద చేస్తున్నాడు. Welcome ఏమో ఈ అసిస్టెంట్ కమాండెంట్ సార్కు, ఈ వీడ్కోలు మన జాన్ సార్. అంటే సేమ్ యూనిటే ఉన్నాయి. అంటే ఇక్కడ నుంచి ఆర్బీఐ, ఆర్బీఐ నుంచి ఇక్కడ వచ్చింది కాబట్టి సో నాకు తెలిసి మీకేం ఇబ్బంది ఉండదు. ఎవరు ఉద్యోగం వాళ్ళు చేసుకుంటే మనము ఫస్ట్ అది ఏదో చూసి ఏదో భయపడటం కాదు, మనం ఫస్ట్ ఎంతవరకు ఉన్నాం అనేది కరెక్ట్.
మరియు కొత్తగా ప్రమోషన్ మన దగ్గరికి వచ్చినటువంటి ఎంఎస్ రెడ్డి సారు, మరి ఎంఎస్ రెడ్డి సార్కు మేము స్వాగతం పలుకుతున్నాము ఇక్కడికి నాగార్జున సాగర్ యూనిట్కు. అలాగే మరి జాన్ సారుకు వీడుకోలు పలుకుతున్నాము. మరి జాన్ సార్ ఉన్నంత వరకు అయితే లీవ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రాలేదు. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ తిరిగి మరి వాళ్ళ ప్రాబ్లాన్ని బట్టి ఈఎల్ కానీ, సిక్ కానీ, సిఎల్ కానీ, ఎనీ ప్రాబ్లం ఎలాంటి
అసిస్టెంట్ కమాండెంట్ జాన్ సార్ గారికి, అలాగే ఎంఎస్ రెడ్డి సార్కి, వేదిక అలంకరించినటువంటి ఇన్స్పెక్టర్ సార్లు, మా తోటి సిబ్బంది అందరికీ నా యొక్క నమస్కారాలు.
ఈరోజు సమావేశమైన విషయం అందరికీ తెలిసిందే. జాన్ సార్ ఇక్కడ నుంచి బదిలీ మీద ఆర్బీఐ వెళ్తున్నారు. మనకి అక్కడ నుంచి సారు న్యూ ప్రమోషన్ చేసుకొని ఎమ్మెస్ రెడ్డి సార్ ఇక్కడికి వచ్చారు. సార్కి సెండ్ ఆఫ్ ఇస్తున్నాం, సార్కి welcome చెప్తున్నాం.
సార్.
సార్. మరి మీరు అది ఎట్లా
Okay, thank you.
Sir అక్కడే.
ఇదిగోండి.
అది కూడా ఉంది సార్.
సార్ సార్ పక్కన.
దా, దా, దా.
మీరు కూడా ఉండండి.
దాంట్లో ఉంది. ఈరోజు మా ఎమ్మెస్ రెడ్డి గారు అసిస్టెంట్ కమాండెంట్గా ప్రమోషన్ వేసుకొని సాగర్కి వచ్చారు. So congratulations to you and welcome to Nagarjuna Sagar.
Thank you sir.
ఇక్కడ.
Thank you sir, అవకాశం ఇచ్చినందుకు. మన వీరావు గారు, జాన్ సారు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, మేము అందరికీ నా తరఫుకెళ్ళి వందనాలు. సారు నేను కలిసి, సార్ ఎస్ఐ, నేను ఏఎస్ఐ కూడా చేశాం. సార్ మీరు చేయండి.